హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారని నాకు కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. ఈ రోజు వీడియోలో అమెజాన్ నుంచి నేను పర్చేస్ చేసిన కిడ్స్ వేర్ లెహెంగా హాల్ చూపించబోతున్నాను. అండ్ ఇవన్నీ నేను వాష్ చేశాక కూడా రివ్యూ చెప్పబోతున్నాను. వీటిలో కొన్ని నేను వాష్ చేశాక వాటి రివ్యూ కూడా చెప్పబోతున్నాను. అండ్ ఇంక ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్. వీడియో స్టార్ట్ చేసేద్దాం. అమెజాన్ లో నేను అంతకు ముందు కూడా కిడ్స్ లెహెంగా హాల్ చూపించానండి. చాలా మంది పర్చేస్ చేశారు, చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది హ్యాపీ కూడా ఫీల్ అయ్యారు మంచి డ్రెస్ చూపించినందుకు. సో ఇప్పుడు కూడా ఇంకొన్ని మంచి డ్రెస్, ఇంకొక టూ లెహెంగాస్ చూపించి తర్వాత నేను కొన్న మా పాపకు కొన్న డ్రెస్సెస్ వాష్ చేసాక ఎలా ఉన్నాయనేది దాని రివ్యూ చెప్పబోతున్నాను. సో ఇంకొక ఫస్ట్ వండర్ఫుల్ లెహెంగా చూపించబోతున్నాను. సో మన సంక్రాంతి అంటే కనుమ, భోగి కనుమ, భోగి సంక్రాంతి కనుమ త్రీ డేస్ ఉంటుంది. త్రీ డేస్ లో త్రీ డిఫరెంట్ స్టైల్స్ డ్రెస్సెస్ వేస్తాం కదా. నేను అంతకు ముందు ఒక పర్పుల్ డ్రెస్ ఉంచాను. ఇది కూడా నేను మా పాపకి ఉంచి పెడుతున్నా. నాకు ఈ కలర్ కూడా చాలా బాగా నచ్చింది. సో నైన్టీ పర్సెంట్ ఇది మా పాపకు కూడా వేసి వీడియో పెడతాను. సో చూడండి, చాలా బాగా వచ్చింది. ఆ పర్పుల్ ఈ పర్పుల్. సో దానికి దీనికి ఏంటంటే అది కంప్లీట్లీ పైన కింద పర్పుల్ వచ్చింది, ఇది దీనికి పైన రెడ్ కలర్ వచ్చింది. ఇది ఇంకా ఎక్స్ట్రా లుక్ అనేది వచ్చింది అనమాట. అద్దరిపోయింది ఈ లెహెంగా కూడా. సో చూడండి, నెక్ చూస్తే మనకి ఈ నెక్ చూస్తే మనకి ఇలా వచ్చింది. సారీ, సో వేస్ట్ పార్ట్ చూస్తే మనకి ఇలా వచ్చింది అనమాట. అండ్ దీనికి టెజల్స్ చూస్తే ఇలా రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు కదా దీనికి. సో దీనికి ఇట్లా బోర్డర్ అనేది మనకి రెడ్ కలర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా దీనికి మనకి, సో దీనికి బోర్డర్ అనేది ఇట్లా రెడ్ కలర్ వచ్చింది. బ్లౌజ్ కూడా దీనికి ఇలా మనకి రెడ్ కలర్ బ్లౌజ్ మీద పర్పుల్ కలర్ డిజైన్ తో వచ్చింది అనమాట. నేను చూపిస్తాను ఒకసారి. అండ్ లెహెంగా చూస్తే ఇలా కింద ప్యాటర్న్ అయితే అవసరం అదిరిపోయింది ఫ్రెండ్స్. ఈ లెహెంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ పర్చేస్ చేసుకోండి. ఇది కూడా చాలా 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 బాగుంది అనమాట. సో చూ చూపిస్తున్నాను చూడండి. మీకు ఏది సూట్ అయితే, మీకు ఏది నచ్చితే అది మీరు డెఫినెట్ గా ట్రై చేయండి. ఇది కూడా సేమ్ దానికి లాగే ఇక్కడ మనకి ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది, పర్పుల్ కలర్. సో చాలా బాగుందన్నమాట. ఇది ఇంకా చాలా బాగా నచ్చింది నాకు. సో చూడండి, ఇక్కడైతే పీకాక్స్ డిజైన్ ఇలా వచ్చింది పీకాక్స్ తో. సో ఇలా వచ్చింది చూసారా, పీకాక్ డిజైన్ తో ఇలా వచ్చింది. అదిరిపోయింది ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ దీనికి కూడా మనకి చాలా ప్రొటెక్షన్, చాలా సేఫ్ గా పిల్లల పట్టీలు దేనికి తగలకుండా మంచిగా ఇచ్చారనమాట. అండ్ లోపల చూస్తే లైనింగ్ ప్యూర్ కాటన్ లైనింగ్. ఎందుకు స్పీడ్ గా చెప్తున్నా అంటే చాలా చూపించాలి. ఎందుకు ఈ కలెక్షన్ అంతా ఇప్పుడు చూపిస్తున్నా అంటే కమింగ్ ఫెస్టివల్స్ కి నెక్స్ట్ వెడ్డింగ్స్ కూడా ఉన్నాయి. వీటన్నిటికి మీకు ఈ డ్రెస్సెస్ బాగా యూజ్ అవుతాయి. సో మంచి క్వాలిటీ డ్రెస్సెస్. సో ఇంకా ఇక్కడ చూస్తే మనకి ప్యాటర్న్ చూడండి, బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు, ఎంత క్యూట్ గా ఇచ్చారో. సో ఇక్కడ వచ్చేసి మనకి పర్పుల్ ఫినిషింగ్, లెహంగా పర్పుల్ కాబట్టి ఇక్కడ పర్పుల్ ఫినిషింగ్ తో ఇలా వచ్చింది. నెక్ చూడండి ఒకసారి, ఇట్లా హై నెక్ వచ్చింది. నెక్ ఇలా రౌండ్ నెక్ హై నెక్ వచ్చింది. స్లీవ్స్ చూస్తే మనకి ఇలా పఫ్ స్లీవ్స్ వచ్చేసి ఇలా ఇచ్చారు ప్యాటర్న్. చూస్తున్నారా, క్లియర్ కనిపిస్తుంది అనుకున్నా. పఫ్ స్లీవ్స్ అనేది ఇలా వచ్చింది. సో నెక్ చూస్తే ఇలా ఉంది చూసారా.
అండ్ కింద బోర్డర్ చూస్తే మనకి ఇలా వావ్ ఎక్సలెంట్ ఉంది. పీకాక్స్ తో టూ పీకాక్స్ వచ్చాయి. ఇక్కడ టూ పీకాక్స్ ఇలా. నేను బ్యాక్ లుక్ కూడా కావాలంటే యాడ్ చేస్తాను. ఇట్లా టూ పీకాక్స్ వచ్చాయి. ఇక్కడ వర్క్ ఇలా వచ్చింది. కింద వచ్చేసి మనకి ఇలా ఫ్రిల్స్ ప్యాటర్న్. చాలా క్యూట్ గా ఉంది, నీట్ గా క్యూట్ గా ఉంది. మీకు కనిపించిందా బ్లౌజ్ డిజైన్ మొత్తం? సో ఇలా అయితే వచ్చింది. దగ్గర నుండి చూడండి ఇలా ఉంది. ఇక్కడైతే మనకి పర్పుల్ ఇలా వచ్చింది అనమాట. సో ఇది ఇది ఇంకొక ప్యాటర్న్. ఇది కూడా కొత్తగా తెప్పించాను నేను ఇప్పుడే. సో బ్యాక్ చూస్తే ఇలా వచ్చింది, జిప్ ప్యాటర్న్ అండి, జిప్. అండ్ దీనికి లోపల చూస్తే మనకి ఇలా ఇచ్చేసారు. లైనింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు, చాలా కాటన్ లైనింగ్ అనమాట, గుచ్చుకోవడం అట్లా ఏమి ఉండదు. సో ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది, చాలా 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 బాగుంది. సో ఇది కూడా మా పాపకు ఉంచి పెడతాను, మా పాపకేసి వీడియో కూడా పెడతాను. సో చూడండి చాలా బాగుంది అనమాట, ఎక్సలెంట్. నచ్చితే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఇది ఇంకా చాలా బాగా నచ్చింది, ఎందుకంటే మనకి టూ కలర్స్ ఉండడం వల్ల లుక్ ఇంకా బాగుంది అనమాట. సో మీకు ఏది నచ్చితే మీరు అది పర్చేస్ చేసుకోండి. మీ ఇంటికి వచ్చాక ఎలా వచ్చిందో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నాకైతే రెండు కలర్ కాంబినేషన్ అయితే ఇది కలర్ బాగుంది, అది బాగుంది. సో నేనైతే రెండు ఉంచి పెట్టేశాను, అదైతే ఉంచి పెట్టాను, ఇదైతే ఇది కూడా ఇప్పుడు ఉంచి పెడతాను. నాకు టూ కలర్ షేడ్స్ చాలా బాగా నచ్చాయి. సో చూడండి ఇది అనమాట. మన వెడ్డింగ్స్ కి వాటికి వెళ్ళేటప్పుడు వేయడానికి చాలా అందంగా ఉంటుంది. పిల్లల్ని ట్రెడిషనల్ లుక్ లో రెడీ చేసేటప్పుడు నచ్చితే డెఫినెట్లీ ట్రై చేయండి. టెజల్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. సో ఇదనమాట. అండ్ ఇప్పుడు చూపించబోయేవన్నీ నేను అంతకు ముందే పర్చేస్ చేసింది. సో ఈ లెహెంగా కూడా నేను ఒక పాపకి గిఫ్టింగ్ కోసం పర్చేస్ చేశాను. నేను ఆల్రెడీ ఈ లెహెంగా అంతకు ముందు రివ్యూ చేశాను, అంతకు ముందు కిడ్స్ లెహెంగా హాల్ వీడియోలో రివ్యూ చేశాను. సో వెలస్టిక్ ప్యాటర్న్ ఇదంతా మనకి ఇక్కత్ ప్యాటర్న్. దీనికి ఒక షైన్ ఉంటదండి, డిఫరెంట్ షైన్ ఉంటది, చాలా అందంగా ఉంటుంది. దీనికి వచ్చేసి కింద ఇలా ఇక్కడ ప్యాటర్న్ అయితే ఇలా బోర్డర్ అయితే మనకి ఇలా వచ్చింది అనమాట. చాలా క్లాస్ గా నీట్ గా ఉంటుంది. నాకు బాగా నచ్చింది అనమాట, అందుకని చెప్పి నేను ఇద్దామని చెప్పి తీసుకున్నాను. బ్యాక్ చూస్తే ఇలా, ఇది ఆల్రెడీ చూపించాను మీకు, మళ్ళీ చెప్తున్నాను. లోపల చూస్తే లైనింగ్ ఇలా వచ్చింది. మన పాత లెహంగా వీడియోస్ ఉన్నాయి కదా కిడ్స్ వి, అందులో చూడండి కనిపిస్తుంది. సో ఇదైతే ఇలా వచ్చింది అనమాట. దీనికి టెజిల్స్ రెడ్ కలర్ ఎందుకు వచ్చిందంటే బ్లౌజ్ రెడ్ కలర్ వచ్చింది అందుకని. సో దీని బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగా ఇచ్చారో. మనకి ఇక్కడ ఇక్కడ ఒక హిప్ బెల్ట్, మనం పిల్లలకి హిప్ బెల్ట్ ఇంకా పెట్టని అవసరం లేదు, ఇక్కడ ఇలా రావడం అనేది చాలా బాగుంది. సో చూడండి నెక్ చూస్తే ఇలా వచ్చింది అనమాట, రౌండ్ నెక్. స్లీవ్స్ చూస్తే పఫ్ స్లీవ్స్, ఇక్కడ ప్యాటర్న్ ఇలా. ఇక్కడ ప్యాటర్న్ చూసారా చాలా బాగుంది. ఇదంతా మనకి స్టోన్స్ కుందన్స్ తోనే స్టిచ్ చేశారనమాట. ఎక్సలెంట్ ఉంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ. బ్యాక్ చూస్తే మనకి ఇలా జిప్ ఫ్యాబ్రిక్ జిప్ ఇచ్చారు. ఇలా లోపల అయితే మనకి ఇలా can can లాగా ఇలా స్టిచ్ చేశారు, కనిపిస్తుంది కదా, ఇలా ఇచ్చారు అనమాట. ఈ లోపల లైనింగ్ వచ్చేసి ప్యూర్ కాటన్ లైనింగ్. సో దీనికి లోపల చూపించలే కదా, దీనికి కూడా లోపల అయితే మనకి ఇలా ఉంది. మనకి లైనింగ్ చూస్తే ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారు. సో ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూసారా ఎంత ఎక్సలెంట్ ఉందో. సో మీకు నచ్చితే మీరు ట్రై చేయొచ్చు. మీకు ఏ మీకు చూపించేవన్నీ హై క్వాలిటీ డ్రెస్సెస్ అండి. మీకు ఏది నచ్చితే మీరు అదే ట్రై చేయొచ్చు. మీ కిడ్స్ దగ్గర ఉన్న కలెక్షన్ బట్టి, వాళ్ళ దగ్గర ఉన్న కలర్ కాంబినేషన్స్ బట్టి మీకు నచ్చిన కలర్ మీరు ట్రై చేయొచ్చు. సో చూడండి ఇదైతే ఇలా వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది.
ఇప్పుడైతే నేను మా పాపకి వేసి వాడిన లెహెంగా చూపిస్తాను. ఇది కూడా నేను ఆల్రెడీ అంతకు ముందు చూపించాను. ఇది చాలా సార్లు వేసాను. దీని కలర్ ఫేడ్ అయిందా ఏంటి అనేది మొత్తం చెప్తాను ఇప్పుడు. సో చూడండి, లెహెంగా అయితే మనకి ఇలా వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ వర్త్ it అనమాట. నేనైతే చాలా హ్యాపీ. అసలు కొన్నప్పుడు ఎలా ఉందో అలానే ఉంది. కలర్ అయితే అస్సలు ఫేడ్ కాలేదు, చాలా బాగుంది. మీకు చూస్తేనే అర్థమవుతుంది. నేను చాలా సార్లు వేసాను. ఇది మా పాపకు వేసి షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను, మన ఛానల్లో చెక్ చేయండి కావాలంటే. ఫొటోస్ ఉంటే పెడతాను ఇక్కడ. దీనికి టెజిల్స్ అనేది ఇలా ఇచ్చారు. నాకు మెయిన్ ఈ డ్రెస్ కి కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. బ్లౌజ్, ఈ డ్రెస్ మా పాపకు కూడా చాలా బాగా సూట్ అయింది. సో వేసుకుంటే తను చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. చూసారా, చాలా యూనిక్ కలర్ కాంబినేషన్ అనమాట. డ్రెస్ అనేది చాలా యూనిక్ ఉంది. సో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదైతే ఇలా వచ్చింది అనమాట. ఇక్కడ చూసారా, ఇది సిల్వర్ ఫినిషింగ్ తో వచ్చింది. చాలా బాగా ఇచ్చారు. దీనికి కింద ప్యాటర్న్ వచ్చి pink colour, peach colour, peach మిఠాయి కలర్ ఉంటుంది కదా, సో అలాగా. అది అసలు ప్యాటర్న్ అసలు పోవడం అట్లా ఏం లేదు, చాలా బాగుంది అనమాట. So peacocks design, elephants design ఇలా వచ్చింది. లోపల కూడా చాలా బాగా ఇచ్చారు. వాష్ చేశాక ఇంకా కొంచెం మెత్తగా అయింది, చాలా బాగుంది అనమాట. ఇక్కడ ఇలా ఉంది. అండ్ లోపల లైనింగ్ ప్యూర్ కాటన్. ఇది వేసుకున్నప్పుడు మా పాప ఎప్పుడు అన్కంఫర్టబుల్ అస్సలు ఫీల్ అవ్వలేదు. తనకి కొంచెం అయినా గుచ్చుకుంటే కనుక తను అసలు వేసుకోదు, చాలా కంఫర్ట్ ఫీల్ అయింది. సో ప్యాక్ చూస్తే మనకి దీనికి ఇలా ఇచ్చారు. ఇంకా లెహంగా ఇది కూడా గేర్ కూడా మనకి చాలా బాగా ఇచ్చారనమాట. ప్రతి దానికి గేర్ చాలా బాగుంది. సో దీనికి మెయిన్ అట్రాక్షన్ బ్లౌజ్. చూసారా, వాష్ చేశాను, కంఫర్ట్ స్మెల్ కూడా వస్తుంది. సో చూపిస్తాను ఒకసారి. బ్లౌజ్ ఇలా వచ్చింది అనమాట. ఇక్కడ బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. దీనికి పఫ్ స్లీవ్స్, పిల్లలు కదా అందుకే పఫ్ స్లీవ్స్ ఇస్తారు, చాలా అందంగా ఉంటుంది. సో దీనికి కూడా ప్యాటర్న్ డిజైన్ అనేది ఇలా వచ్చింది. చాలా నీట్ గా ఉందన్నమాట. ఈ డ్రెస్ వేసి నేను ఒక ఫెస్టివల్ కి తీసుకెళ్ళాను. చాలా మంది అడిగారు ఈ డ్రెస్ గురించి. సో నచ్చితే పర్చేస్ చేసుకోండి. ఇది ఆఫ్టర్ వాష్ రివ్యూ. వాష్ చేశాక కూడా దీనికి ఎటువంటి ప్రాబ్లం అవ్వలేదు. బ్యాక్ చూస్తే ఇలా ఉంది, లోపల లైనింగ్ కూడా ఇలా ఇచ్చారు. సో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఆఫ్టర్ వాష్ చేసి నేను చాలా స్ట్రాంగ్ గా చెప్పగలుగుతున్నాను. సో కలర్ ఫేడ్ అవ్వలేదు, డ్రెస్ కూడా ఏం కాలేదు, చాలా బాగుంది. నేను ఇంకా హ్యాండ్ వాష్ షాంపూ వేసేసి షాంపూ వాష్ చేసాను అంతే, చాలా బాగుంది. వాషింగ్ మిషన్ అయితే వేయకండి. సో ఇది నేను చూపించాను. ఇది కూడా నేను అమెజాన్ లో పర్చేస్ చేసిందే. ఇది కూడా చాలా సార్లు వేసిందే వేసి వేసిందే వేసి చాలా సార్లు వేసాను. కలర్ కాంబినేషన్ నాకు బాగా నచ్చింది, అందుకే తీసుకున్నాను. ఇప్పుడు ఆఫ్టర్ వాష్ రివ్యూ ఎందుకు చూపిస్తున్నానంటే, మీలో కొంతమంది కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే, ఎవరైనా చూడలేదంటే మళ్ళీ లెహంగా పర్చేస్ చేసుకోవాలంటే పర్చేస్ చేసుకోండి, లింక్స్ ఇస్తాను. సో చాలా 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 బాగుంది అనమాట. సో వాష్ చేశాక కూడా కలర్ అస్సలు ఫేడ్ కాలేదండి. ఇదిగోండి చూసారా, ఇది మంచి గ్రీన్, మెహందీ గ్రీన్ అంటాం కదా, ఆ కలర్ వచ్చింది. దీనికి టెజిల్స్ అయితే మనకి ఇలా ఇచ్చారు. అండ్ కింద బోర్డర్ చూస్తే చాలా గ్రాండ్ గా మంచి వైన్ కలర్ అన్నమాట, పర్పుల్ కలర్ బోర్డర్ అనేది ఇలా వచ్చింది పికాక్స్ డిజైన్ తో. చూసారా, లోపల చూస్తే మనకి ఇలా ఉంది. దీనికి లైనింగ్ కూడా చాలా మెత్తగా కంఫర్టబుల్ గానే ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు.
సో ఫ్రెండ్స్, దీనికి లోపల కూడా మనకి చూస్తే లైనింగ్ అయితే ఇలా ఉందన్నమాట, చాలా బాగుంది. సో లైనింగ్ కూడా బాగా ఇచ్చారు. ఇది కూడా నాకు అస్సలు కలర్ కొంచెం కూడా ఫేడ్ అవ్వలేదు, ఎక్కడ థ్రెడ్ రావడం కానీ ఇట్లాగా మనకి అసలు ఏం లేదు. చాలా అంటే చాలా గ్రాండ్ గా ఎక్సలెంట్ గా ఉందన్నమాట. దీనికి బ్లౌజ్ అయితే చూపిస్తాను. బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చారు, చాలా ఫుల్ వర్క్ అన్నమాట. కలర్ కాంబినేషన్ చూడండి, green and wine colour, purple colour, చాలా బాగుందన్నమాట. చూడండి నెక్ అయితే ఇలా మనకి ఇలా ఇచ్చారు, ఫుల్ వర్క్ వచ్చింది. అండ్ స్లీవ్స్ చూస్తే ఇలా వచ్చాయి అనమాట. బ్యాక్ అయితే మనకి ఇలా వచ్చింది. సో బ్యాక్ కూడా మనకి ఇక్కడ ఈ ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది అనమాట. లోపల చూస్తే ఇలా ఉంది అనమాట. ఇది మన ఫోర్త్ లెహంగా. ఏది నచ్చితే మీరు అది పర్చేస్ చేసుకోవచ్చు. పిక్చర్స్ యాడ్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ ఇప్పుడు చూపించబోయేది చాలా ఓల్డ్ది. ఇది కూడా అమెజాన్ లో పర్చేస్ చేస్తాం. మంచి ట్రెడిషనల్ లెహంగా అనమాట. ఇది కూడా నేను అమెజాన్ లోనే పర్చేస్ చేశాను. చాలా చాలా అందంగా ఉంటది. సో చూపిస్తాను ఒకసారి చూడండి. ఇది కూడా నాకు ఇది అయితే నేను చాలా సార్లు చాలా అంటే చాలా సార్లు ఎంత వాడేసానంటే స్వేచ్ఛకి ఫేవరెట్ అనమాట. అమెజాన్ లో ఫస్ట్ ఫస్ట్ తీసుకున్న లెహంగా ఇది. ఇది చూసి నాకు ఇంకా ట్రస్ట్ వచ్చింది, ఇంకా అన్ని తీసుకోవచ్చని నాకైతే బాగా నచ్చింది అనమాట. సో చూడండి, ఇది కూడా మంచి ఎల్లో కలర్, వేసుకుంటే లుక్ అయితే చాలా బాగుంటది అనమాట. ఎల్లోకి కింద బోర్డర్ మంచి గ్రీన్ కలర్ ఇచ్చారు. సో చూస్తున్నారా, ఇలా గ్రీన్ కలర్ ఇచ్చారు. డిజిల్స్ కూడా మనకి ఇట్లా గ్రీన్ కలర్ వచ్చాయి. స్వేచ్ఛ అయితే ఈ డ్రెస్ ఎన్ని సార్లు వేసుకుందంటే తను చాలా సార్లు తన ఫేవరెట్ అయిపోయింది అనమాట. ఇంక లోపల చూస్తే మనకి ఇలా అన్నిటికీ ఆబ్వియస్లీ ఇలా ఇస్తున్నారు. ఇక్కడ లైనింగ్ చూస్తే ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ ఎంత క్యూట్ ఉంటదంటే చాలా క్యూట్. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట బ్లౌజ్ ఫ్యాబ్రిక్ ఇలా వస్తుంది ప్యాటర్న్. నెక్ చూస్తే ఇట్లా రౌండ్ నెక్ చూసారా, పఫ్ స్లీవ్స్ ఇలా వస్తుంది. ఇంకా ఇలా ప్యాటర్న్ చూసారా, దీనికి సైడ్ స్లిట్ కూడా అనమాట. కింద ప్యాటర్న్ ఇలా వచ్చింది. సో చాలా బాగుంటుంది ఇది కూడా. ఇదైతే ఎప్పుడో ఫస్ట్ లో తీసుకున్నా, ఎయిట్ హండ్రెడ్ అలా తీసుకున్నా, చాలా బాగుంటది అనమాట. ఇది కూడా వాష్ చేసిన తర్వాత రివ్యూ చెప్తున్నా. సో ఇప్పుడు చూపించిన వాటిలో మీరు ఏదైనా హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. కొన్ని వాష్ చేసి చెప్తున్నా. సో ఫ్రెండ్స్, మాక్సిమం అయితే కలర్ అయితే ఎప్పుడు ఫేడ్ కాలేదు, ఎప్పుడు ఫేడ్ అవ్వదు కూడా. నాకైతే కాన్ఫిడెంట్ అయితే ఉంది. సో నేను కూడా చాలా కాన్ఫిడెన్స్ గా మీకు చెప్తున్నా. నచ్చితే డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. వీటన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye bye.